హాయ్ అండి, రైతులకు నమస్కారం. Welcome to our channel. ప్రస్తుతం చాలా ఏరియాల్లో వేరుశెనగ పంట 30 నుంచి 60 రోజుల దశలో ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న వేరుశెనగ రకం గుజరాత్ ఎత్తు ట్యాగులు. ప్రస్తుతం వేరుశెనగలో ప్రధాన సమస్య చెట్లు ఎక్కువగా వేరు కుళ్ళొచ్చి చనిపోవడం జరుగుతుంది. రైతులు మీ పొలంలో కూడా ఇటువంటి సమస్యలు ఎక్కువగా ఉంటే వెంటనే తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మీ పొలంలో ఇలా వేరుశెనగ ఎక్కువ అక్కడక్కడ వాడమకం వేసి చనిపోవడం జరుగుతుంటే వెంటనే తగు జాగ్రత్తలు తీసుకోవాలి. దీనికోసం మీరు ఈ ఫాలిక్యూర్ అనే మందు ఎకరాకి 250 ml పిచికారీ చేయాలి. ఇది పిచికారీ చేసిన ఒక వారం తర్వాత వెంటనే ఈ స్పింకర్ అనే మందు ఎకరాకి 500 గ్రాములు బాగా తడిచేటట్టు స్ప్రే చేయడం వల్ల ఈ వేరుకుళ్ళు నివారణ అనేది కంట్రోల్ అవుతుంది. అలాగే రైతులు ఈ సమస్య ఎక్కువగా ఉన్నప్పుడు మీరు ఏదైనా మందు మూటలో చల్లేటప్పుడు మనము ఈ మనసైల్ అనే మందు ఎకరాకి 500 ml ఎరువు బస్తాలు కలిపి చల్లడం ద్వారా కూడా ఈ ఫంగస్ అనేది రాకుండా అరికట్టవచ్చు. ప్రధానంగా ఈ వేరుకుళ్ళు అనేది మనకి ఫంగస్ అనే వేరు ఎక్కువగా వస్తుంది. ఇది ఇత్తనం ద్వారా లేదా మన భూమిలో ఉన్నటువంటి ఫంగస్ ద్వారా కూడా ఎక్కువగా వ్యాపిస్తుంది. ప్రధానంగా ఇది వేరుశనగ విత్తిన మొదటి 10 రోజుల నుంచి 70 రోజుల వరకు ఎక్కువగా అక్కడక్కడ కనపడుతుంటుంది. కాబట్టి రైతు సోదరులు ఇప్పుడు మనం అంతా పైరు మీద ఎక్కువగా ఉంది కాబట్టి ప్రధానంగా మనము జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ మందులు స్ప్రే చేసిన తర్వాత మనము నీళ్ళు అనేది బెట్టకు రావాలి చేను. మనం తడులు కూడా వెంట వెంటనే ఇవ్వకూడదు. మనం దాదాపుగా 10 ఏళ్ళ వరకు తడి ఇవ్వడం బంద్ చేయాలి. వెంట వెంటనే కడితే కూడా మనకి కాపు అనేది సెట్టింగ్ కాదు. కాబట్టి ఈ వేరుకుళ్ళు అనేది మనకు మొదటగా అక్కడక్కడ ఒక చెట్టు కనబడుతుంది. ఇది మనము నెగ్లెక్ట్ చేస్తే ఎక్కువ చేనంతా వ్యాపిస్తుంది. ప్రస్తుతం మీరు చూస్తున్న ఈ చేనులో కూడా చాలా ఎక్కువగా వ్యాప్తి చెందింది వేరుకుళ్ళు నివారణ. కాబట్టి రైతు సోదరులు ఈ సమస్య మీ పొలంలో ఎక్కువగా ఉంటే ఈ ఫాలిక్యూరు, అలాగే ఇది స్ప్రే చేసిన వారం తర్వాత ఈ స్పింకర్, దీన్ని మన రోకో అని కూడా అంటారు. ఈ రెండిట్లు ఖచ్చితంగా రైతులు ఈ విధంగా ఎక్కువ చనిపోతుంటే ఖచ్చితంగా వారంలో 2 సార్లు వెంట వెంటనే స్ప్రే చేయండి. ఈ వేరుకుళ్ళు అనేది రాకుండా అరికట్టవచ్చు.